గోదావరిఖని ఇందిరానగర్ చౌరస్తా నుండి గౌతమి నగర్ చౌరస్తా వరకు టీయూఎఫ్ ఐడిసి నిధులు పదిహేను లక్షల రూపాయల అంచనా వ్యయంతో ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ను మంగళవారం సాయంత్రం స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ కమిషనర్ జె అరుణశ్రీతో కలిసి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
నీ గురించి గొప్పగా చెప్తాడు ఆయన, తప్పు చెప్తాడు. అంటే కేసీఆర్ ఎండలో ఈరోజు పొద్దున్న నుంచి రోజు ఏదో ప్రాంతంలో ఇనాగ్రేషన్స్, రోడ్ ఓపెనింగ్స్, లేకుంటే డ్రైనేజ్ పనులు, లైట్లు, నీళ్లు వ్యవస్థను మంచి చేస్తూ సంవత్సర కాలంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా ప్రతి ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా అద్భుతంగా తీర్చిదిద్దాలనే ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉంది. మరి ఈరోజు ఎక్కడ చూసినా, ఏ డివిజన్ చూసినా అనేకమైన రోడ్లు, డ్రైనేజ్ సమస్యలు పరిష్కారం చేస్తూ రెయిన్ స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్, దాంతోపాటు మంచినీటి వ్యవస్థ గురించి, అదే మాదిరిగా ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమాలు అమలు చేస్తూ ఇవాళ పేదవారికి ఇందిరమ్మ ఇళ్లతో సహా ఇవాళ అద్భుతంగా ముందుకు పోతా ఉన్నాం. మీరు గోదావరి కానీ ఈ ప్రాంతాన్ని వదిలేటువంటి ఆలోచన ఈ ప్రాంత జనాలకు వచ్చింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గోదావరి అద్భుతంగా నిర్మాణం చేసే బర్లను, గొడ్లను, పశువులను అనేక మంది యాక్సిడెంట్లకు పాలైనారు. ఈ ప్రాంతంలో కూడా పూర్తిగా చీకటి ఉండేది. ఇవాళ చీకటిని పాలదోతూ దేశానికి వెలుగునిస్తున్న మనం మన ప్రాంతాన్ని కూడా వెలుగులోకి తీసుకొస్తూ అభివృద్ధి వైపు నడుస్తూ ఉన్నాం. ఈరోజు నూతనగర్ చౌరస్తా నుంచి ప్రగతి గౌతమి నగర్ నుంచి అడ్డగుంట వరకు ఇవాళ సెంట్రల్ లైటింగ్, తర్వాత మంచి డెకరేటెడ్ లైట్స్ ఏర్పాటు చేసుకున్నాం. ఇంకా నిన్న మొన్న ఈ రోడ్డు, మనం నిలబడ్డ రోడ్డు కూడా హనుమాన్ టెంపుల్ వరకు బ్రహ్మాండంగా వేసుకోవడం జరిగింది. ఒక్కొక్క రోడ్డు రాబోయే ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలకు కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండే విధంగా డ్రైనేజ్ వ్యవస్థతో పాటు మంచి క్వాలిటీతో మా డైనమిక్గా ఉన్నటువంటి మా అరుణశ్రీ గారు, ఎస్సీ గారు, డి గారు, వారి సిబ్బంది అంతా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఆ యొక్క నాణ్యతను పర్యవేక్షిస్తూ అద్భుతంగా ఈరోజు గోదావరి నగరాన్ని అద్భుతంగా ముందుకు పోనిస్తా ఉన్నారు. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. ఇవాళ మీడియా మిత్రుల ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నా, ప్రతి డివిజన్, ప్రతి గల్లీ, ప్రతి ఒక్క ప్రాంతంలో ఎలాంటి సమస్యలు రాకుండా అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా చేస్తూ గ్రీనరీతో పాటు లైట్లు, నీళ్లు అన్నీ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కానీ మనమందరం కూడా ఆలోచన చేయాల్సి ఉంది. ఇవన్నీ చేయడం ఒకటైతే దాన్ని శుభ్రంగా, దాన్ని పూర్తిగా మంచి నడ నడిచే విధంగా చేసుకునే దాంట్లో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. అంటే మీ ఇల్లు ఏ రకంగా అయితే శుభ్రంగా ఉంచుకుంటారో అదే మాదిరిగా మీలో ఇళ్లలో నుంచి చెత్త, అదే మాదిరిగా ఆ ప్రాంతంలో ఏదైనా సమస్య ఉంటే వెంటనే అధికారులతో మాట్లాడి భాగస్వాములై చేసే ప్రతి పనిలో అభివృద్ధి ఇంకా ముందుకు పోయే విధంగా సహకరిస్తే అధికారులకు ఇంకా చైతన్యంగా, అద్భుతంగా మనల్ని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశలో సహకరించడానికి సిద్ధంగా ఉంటారనే అంశాన్ని గుర్తిస్తూ బాధ్యత తీసుకోండి. చెత్తను చెత్తగా కాకుండా ఒక మళ్ళీ రీసైకిల్ చేసే విధంగా మున్సిపల్ వారికి అందించే విధంగా సహకరించండి. మన ఇల్లుతో పాటు మన వాడను, మన నగరాన్ని పరిశుభ్రంతో ఉంచుకుంటూ ఇంత అద్భుతంగా చేస్తున్నటువంటి అధికారులకు మరి ధన్యవాదాలు చెప్తూ ఈ అభివృద్ధి ఇంకా ముందుకు పోయే విధంగా నడిపించుకోవాల్సిందిగా కోరుతూ మీడియా మిత్రులకు కూడా ప్రతి సామాన్యుడికి తెలిసే విధంగా ఈ అంశాలను, ఈ అభివృద్ధిని తెలియాల్సిన అవసరం ఉందని భావిస్తూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. రామగుండం ప్రజలు కని విని ఎరగని రీతిలో కరీంనగర్, సిద్దిపేట, వరంగల్ తగినంత స్థాయిలో రామగుండాన్ని తీర్చిదిద్దడానికి ఇవాళ ముందుకు పోతా ఉన్న విషయాన్ని మీ అందరికీ తెలుసు. ధన్యవాదాలు.